బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. వస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.
యో
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి కోరుచున్నాం. మీదికి రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
యో సైడ్ రాయా. దండలకి బిజినెస్ బాగా జరిగింది ఈరోజు.
వాళ్ళు కండువాలు వేసుకుంటారు, వాళ్ళు ఫోటోలు దండలు వేసుకుంటారు, కండువాలు వేసుకుంటారు. ఆ పక్క సైడ్ వాళ్ళు.
మెమొరీ ఫుల్ అవుతుంది.
అందరు గుంపైనాక కవర్ చేయండి నా.
తీసుకున్నాం కదా మళ్ళీ ప్రసాదం ఆడిపోతాడు, బంగాళం ఆడిపోతాడు, పూరలు ఆడిపోతాడు. అంటే ముందు అంత దిగని.
మచ్చకాలనీ వారు కూడా రావాలి.
శుభ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కోవూరు రమేష్ రెడ్డి అన్న ప్రోత్సహించి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ సూర్యన్నకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుండే దానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలానా సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఈ ఏరియాలో అన్ని చేయాల్సింది ఉంటుంది. అటనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు, అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు. ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి. ముఖ్యంగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది, ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధారిని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షితుడై ఈరోజు మన పార్టీలో చేరుతా ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. నేటి నుంచి సూర్యన్నను ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన హృదయాలలో. మన కుటుంబంలో ఒకడు, రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు, జగనన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు, మనలో ఒకడు, మనకు అన్నలాంటి వాడు. అన్న మన పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం పెరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. కారణం, దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉండి అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమై ఎక్స్ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి స్వయాన బావమరిదై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని, సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈరోజు మన పార్టీలోకి రావడం అన్నది, అది కూడా ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం, ఒక మంచి సూచిక. ఇది ప్రారంభం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మొట్టమొదటి వాడు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి. ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల, మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం, ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆశ పెట్టి. కానీ సూర్యన్న లాంటి మర్యాదస్తులను ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన పేదల యొక్క సహాయమే వారిని ఆకర్షిస్తా ఉంది. వారిని ఇది తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకుండే వ్యత్యాసం. ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కూడా ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పద్నాలుగు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీలో ఇంకా ఎక్కువ స్థాయిలో మెజార్టీని సాధిస్తాదనే విశ్వాసం వీరి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. సూర్యను మన పార్టీలోకి తీసుకొచ్చేదానికోసం ప్రధానంగా బంగారెడ్డి చెప్పినట్టు కొవ్వూరు రమేష్ రెడ్డి యొక్క పాత్ర ప్రముఖంగా ఉంటుంది. కొవ్వూరు రమేష్ రెడ్డి అన్న ఈరోజు సూర్యనన్ను మన పార్టీలోకి తీసుకొచ్చే కార్యక్రమే కాకుండా నేను రెండు వేల పద్నాలుగు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా పోటీ చేసినప్పటి నుంచి, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి నా గెలుపు కోసం అన్న ఎప్పుడూ శ్రమిస్తానే ఉన్నారు. మనసా వాచ కర్మేన ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా గెలుపు కోసం కానీ, మా అభివృద్ధి కోసం కానీ, నా యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచే దానికోసం కానీ నాకంటే చాలా పెద్దవాడైనప్పటికీ, నాకంటే చాలా సీనియర్ నాయకుడైనప్పటికీ, నాకంటే ముందు నేను నిక్కర్లేసుకునే కాలంలోనే వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన కుటుంబం కొవ్వూరు రామసుబ్బారెడ్డి అన్న కుటుంబం. అట్టి కుటుంబంలో వచ్చిన వారు నన్ను వయసులో చాలా చిన్నవాడినైనప్పటికీ కూడా అత్యంత ప్రేమగా నన్ను దగ్గరికి తీసి గౌరవించి నా గెలుపు కోసం మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మేన శ్రమిస్తా ఉండే వ్యక్తి రమేష్ రెడ్డి అన్న. అందుకే రమేష్ రెడ్డి అన్న కుటుంబం మీద నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. అందుకే వారు పిలిచి ఒక్కసారి శివాలయం దేవాలయానికి సంబంధించిన చైర్మన్ గా నాకు అత్యంత ప్రీతి పాత్రుడైన కొత్తమిద్ది రఘురామిరెడ్డి గారిని చేయాలి ప్రసాద్ రెడ్డి అంటే మారు మాట్లాడకుండా అన్న చెప్పిన మాటను శిరోధార్యంగా భావించి చేయగలిగినాం. అప్పుడైనా కానీ ఇప్పుడైనా కానీ భవిష్యత్తులో కానీ కొవ్వూరు రమేష్ రెడ్డి లాంటి అనుభవాన్ని, పెద్దరికాన్ని, ఆ స్థాయి కుటుంబాలు కలిగినటువంటి వ్యక్తుల కుటుంబాలను రాచమల్లు ఎప్పుడు కూడా గౌరవిస్తారు. వారి పట్ల వినయ విధేయతలతోనే రాచమల్లు ఉంటాడు. ఆ కుటుంబం పట్ల కూడా నేను ఎప్పుడు అదే వినయ విధేయతల్ని ప్రదర్శిస్తా ఉంటా. రేపొద్దున భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనం నలభై వేల ఓట్లతో మనం గెలవబోతా ఉన్నాం. నూట ఇరవై నూట ముప్పై సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికెవరికైతే ఇవ్వాలనో వారందరికీ కూడా ఇటువంటి యొక్క పెద్దల సలహాలు తీసుకొని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాచమల్లు కొనసాగిస్తాడని చెప్పి ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో సూర్యన్నకు సంబంధించిన యువత ఎవరైతే ఉండారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభ్యున్నతి కోసం రాజకీయ